హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పండ్ల మొక్కలకి కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇచ్చేద్దాము. చూడండి పూలు మొక్క నిండా ఎంత బాగున్నాయో. ఈ పూలు చూస్తుంటే చాలా హ్యాపీగా, చాలా ప్రశాంతంగా ఉందండి. పండ్ల మొక్కలకి డైరెక్ట్గా ఇచ్చేద్దామండి కిచెన్ వేస్ట్ లిక్విడ్ని. కిచెన్ వేస్ట్ లిక్విడ్ పూల మొక్కలకు కూడా ఇవ్వచ్చు. పూల మొక్కలకి ఇస్తే ఇలా బంచెస్ బంచెస్గా గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయండి. ఇది చూడండి మిల్లి ఎలా పూస్తుందో. పూల మొక్కలకి ఇవ్వచ్చు, పండ్ల మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి. కిచెన్ వేస్ట్ లిక్విడ్ డైరెక్ట్గా ఇస్తే చాలా బలం అండి. అందుకని గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయి పూల మొక్కలైతే. పండ్ల మొక్కలైతే పూత పిందె బాగొస్తాయి. ఈరోజు డైరెక్ట్గా పండ్ల మొక్కలకి ఇచ్చేద్దాము కిచెన్ వేస్ట్ లిక్విడ్ని. కిచెన్ వేస్ట్ లిక్విడ్లో చాలా రకాలు ఉంటాయండి. కాఫీ పొడి, టీ పొడి, బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, మిగిలిపోయిన అన్నం, పప్పు, కూరలు అన్ని రకాలు ఉంటాయి. అన్ని రకాలు ఉండటం వలన మొక్కలకి ఎక్కువ పోషకాలు అందుతాయి. అందుకని కిచెన్ వేస్ట్ లిక్విడ్ చాలా బలం అండి. ఈరోజు డైరెక్ట్గా ఇచ్చేద్దామండి కిచెన్ వేస్ట్ లిక్విడ్ని పండ్ల మొక్కలకి. ఈ లిక్విడ్ నాలుగు రోజులదండి. నాలుగు రోజుల నుంచి పులుస్తూనే ఉంది ఈ కిచెన్ వేస్ట్ లిక్విడ్. చూడండి ఎంత చిక్కగా ఉందో. ఇట్లా చిక్కగా ఉన్న లిక్విడ్ని ఇవ్వాలండి పండ్ల మొక్కలకి. నాలుగు రోజుల నుంచి పులుస్తూనే ఉంది ఈ లిక్విడ్. ఈ పులిసిన లిక్విడ్లో ఎక్కువ పోషకాలు ఉంటాయండి. అలాంటి లిక్విడ్ని మనం డైరెక్ట్గా ఇస్తే చాలా బలం అండి మొక్కలకి. అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, కార కాయగూర మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. పండ్ల మొక్కలకి ఇస్తే పూత పిందె బాగొస్తుందండి. కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. పూల మొక్కలకి ఇస్తే పూలు బంచెస్ బంచెస్గా పూస్తాయండి, గుత్తులు గుత్తులుగా పూస్తాయి, మొక్క నిండా పూస్తాయండి.
మన దగ్గర ఎక్కువ కిచెన్ వేస్ట్ లిక్విడ్ రాదు కదండి, నాలుగైదు రోజులకి పది లీటర్లు అట్లా వస్తుంది. మనము ఒక్కొక్క రకానికి ఇవ్వచ్చు, ఒక్కోసారి ఒక్కో రకానికి ఇవ్వచ్చు. ఒకసారి పండ్ల మొక్కలకి ఇస్తే ఒకసారి పూల మొక్కలకి, ఇంకొకసారి కాయగూర మొక్కలకి, అలాగే ఇచ్చుకుంటూ రావాలి. అంతేగాని మొక్కలన్నిటికీ ఒక్కోసారి ఇవ్వాలంటే మన దగ్గర ఉండదండి. అందుకని ఒక్కో రకానికి ఒక్కోసారి ఇవ్వాలి. ఈరోజైతే నేను పండ్ల మొక్కలకి ఇస్తున్నాను. చూడండి ఎంత చిక్కగా ఉందో. మనము వాటర్ కలపటం లేదు కదండి, డైరెక్ట్గా ఇస్తున్నాము. ఇంత చిక్కగా లిక్విడ్ ఇస్తే పండ్ల మొక్కలు ఇంకా పూత పిందె బాగొస్తాయి. కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయండి మనకి. ఇంకా ఈ లిక్విడ్ తీసుకెళ్ళి పండ్ల మొక్కలకి ఇచ్చేద్దాము. అంజీరా మొక్కకి కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇచ్చేద్దాము. చూడండి మన దగ్గరకు వచ్చాక ఎన్ని ఆకులు వచ్చాయో. ఒకటే ఆకండి, మనం నర్సరీ నుంచి తీసుకొచ్చినప్పుడు ఈ ఆకు కూడా ఎండిపోయింది. ఇవన్నీ మన దగ్గరకు వచ్చాక వచ్చిన ఆకులేనండి ఇవి. చాలా బాగా వస్తుంది అంజీరా మొక్క. మనము లిక్విడ్స్ ఇచ్చేటప్పుడు మట్టిని లూజ్ చేసి ఇవ్వాలి. కొంచెం లూజ్ చేద్దాము. కొంచెం మట్టిని కదిలిచ్చి ఇవ్వాలండి లిక్విడ్స్ని. ఇప్పుడు ఇస్తున్నాను. ఇంక అంజీరా మొక్క పెద్దదవ్వాలండి, పెద్దయ్యి మనకి ఫ్రూట్స్ రావాలి. సపోటా మొక్కకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. సపోటా మొక్కకి పూత వస్తుంది ఇప్పుడిప్పుడే. ఇలా పూత మీద ఉన్న మొక్కలకి ఇవ్వాలండి కిచెన్ వేస్ట్ లిక్విడ్, అప్పుడే మంచి బలము పండ్ల మొక్కలకి. ఇప్పుడు కొంచెం లూజ్ చేద్దాము. కొంచెం చుట్టూ లూజ్ చేసుకుని లిక్విడ్ ఇవ్వాలి. ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క మొగ్గు ఇవ్వండి, సరిపోతుంది.
ఈ మొక్క బార్బడోస్ చెర్రీ. చూడండి ఎంత హైట్గా పెరిగిందో, చాలా పెద్దగా పెరిగిందండి మొక్క. ఇంతవరకు పూత రాలేదు. ఇలా పూత రాని మొక్కలకి ఇస్తే పూత పిందె బాగొస్తాయండి. ఇప్పుడు లూజ్ చేస్తున్నాను. లూజ్ చేసి ఇద్దాము లిక్విడ్ని. పూతరాని మొక్కలకు కూడా ఇవ్వచ్చండి. ఇది పూతరాని మొక్కలకి ఇస్తే పూత పిందె బాగొస్తుంది. లిక్విడ్ ఇస్తున్నాను. డబ్బాలు పోసాను. ఈ మొక్క స్వీట్ లెమన్. చూడండి పూత ఎలా ఉందో. పిందెలు కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా ఉంది పిందె. ఈ పూతంతా మనకి పిందెలుగా మారాలండి. పిందెలుగా మారాలి అని అంటే మనం ఎక్కువ బలాన్ని ఇవ్వాలి. ఎక్కువ బలం రావాలి అంటే కిచెన్ వేస్ట్ లిక్విడ్లోనే వస్తుందండి ఎక్కువ బలము. ఎందుకంటే అన్ని రకాలు కలిసి ఉంటాయి, ఎక్కువ పోషకాలు ఉంటాయి కాబట్టి కిచెన్ వేస్ట్ లిక్విడ్ చాలా బలము పండ్ల మొక్కలకి. లిక్విడ్ ఇస్తున్నాను. మనకి ఈ పూతంతా పిందెలుగా మారాలండి, అప్పుడే మనం స్వీట్ లెమన్ తినొచ్చు. దానిమ్మ మొక్కలకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. చూడండి దానిమ్మకాయలు పూత పిందె బాగున్నాయండి దానిమ్మ మొక్కలకి. కానీ కాయలు పెద్ద సైజులో రావాలి, అందుకని కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇస్తున్నాను. పెద్ద సైజులో రావాలంటే కిచెన్ వేస్ట్ లిక్విడ్ బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు లూజ్ చేస్తున్నాను దానిమ్మకి. కొంచెం కదిలిచ్చినా సరిపోతుందండి మట్టిని. మట్టిని లూజ్ చేసిస్తే లిక్విడ్ మట్టిలోకి వెళ్ళిపోయి ఎక్కువ పోషకాలు అందిస్తుందండి మొక్కలకి. అందుకని మట్టిని లూజ్ చేసి ఇవ్వాలి లిక్విడ్ని. డబ్బాలో పోస్తున్నా.
రెండు మొక్కలు ఉన్నాయి దానిమ్మ మొక్కలు. రెండో మొక్కకు కూడా ఇద్దాము లిక్విడ్ని. చూడండి పిందెలు. ఈ పిందెలు పెద్ద సైజులో రావాలండి కాయలుగా. పెద్ద సైజులో రావాలంటే మాత్రం బలం ఎక్కువ ఉండాలండి. మనం కంపోస్టులు, ఎరువులు, లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. ఈ మొక్క కూడా లూజ్ చేద్దాము. డబ్బాలో పోస్తున్నాను. దానిమ్మ పక్కనే మునగుంది, మునగకు కూడా ఇద్దాము లిక్విడ్ని. లూజ్ చేస్తున్నా. డబ్బాలో పోస్తున్నా. స్టార్ ఫ్రూట్కి ఇద్దాము లిక్విడ్ని. లూజ్ చేద్దాము. లూజు మాత్రం చుట్టూ చేయండి, మొక్క చుట్టూ మొక్క చుట్టూ చేసి లిక్విడ్ ఇవ్వండి. డబ్బాలో పోస్తున్నా. జామ మొక్కకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. జామ మొక్కకి చూడండి పిందెలు ఎన్ని ఉన్నాయో, చాలా వచ్చాయండి పిందెలు. ఈ కొమ్మకు కూడా ఉన్నాయి చూడండి ఎంతలా ఉన్నాయో కాయలు. పెద్ద సైజులో వస్తాయండి కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇస్తే. జామ మొక్క కూడా చాలా హెల్దీగా ఉంది. ఇప్పుడు ఈ పిందెలన్నీ మనకి పెద్ద సైజులో రావాలి. లిక్విడ్ ఇస్తున్నాను, డబ్బాలో పోస్తున్నా.
ఇంకా లాస్ట్ మొక్క అండి, నిమ్మ మొక్క. చూడండి ఎంత హైట్గా పెరిగిందో నిమ్మ మొక్క. ఈ మొక్కకి ఎప్పుడు పూత వస్తుందో, ఎప్పుడు పిందెలు పడతాయో వెయిట్ చేస్తున్నానండి. నిమ్మ మొక్క కూడా ఇచ్చేద్దాము లిక్విడ్ని. మట్టి లూజ్ చేద్దాము. అన్ని మొక్కలకి లూజ్ చేయటం చూపించలేదండి, అక్కడక్కడ రెండు మొక్కలకి చూపించలేదు, వీడియో లెంగ్త్ అయిపోతుందని. మీరు ప్రతి మొక్కకి లూజ్ చేసి ఇవ్వండి లిక్విడ్ని. ఇప్పుడు లిక్విడ్ ఇస్తున్నాను. ఇంకో మొగ్గిద్దామండి. ఇప్పుడు మొక్కకు పోస్తున్నా. మీరు కూడా మీ పండ్ల మొక్కలకి పూత పిందె రావాలన్నా, కాయలు పెద్ద సైజులో రావాలన్నా కిచెన్ వేస్ట్ లిక్విడ్ని ఇవ్వండి. కిచెన్ వేస్ట్ లిక్విడ్లో ఎక్కువ పోషకాలు ఉంటాయండి. పండ్ల మొక్కలకి మంచి బలము. అందుకని కిచెన్ వేస్ట్ లిక్విడ్ని ట్రై చేయండి.